హాయ్ అండి అందరికీ. ఈరోజు తెలుగు వర్ణమాల చూద్దాం. తెలుగు వర్ణమాల అచ్చులు. అచ్చులు అని వేటిని అంటారంటే ఆ టు అంహ వరకు ఉండే ఈ లెటర్స్ అన్నిటినీ అచ్చులు అంటారు. ఫస్ట్ ఎలా చదవాలో చూద్దాం. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, ఆహా. వీటన్నిటినీ అచ్చులు అంటారు. ఇప్పుడు నెక్స్ట్ హల్లులు చూద్దాం. హల్లులు కాటు బండీరా వరకు ఉండే అక్షరాలన్నిటినీ హల్లులు అంటారు. ఫస్ట్ వాటిని ఎలా చదవాలో చూపిస్తాను. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ట, డ, ఢ, అన, త, త, the, ద, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, అల, అక్ష, బండిరా. Thank you.